నెల్లూరు జిల్లా వ్యాప్తంగా చెరువులు, పంట కాలువలు భారీగా ఆక్రమణలకు గురయ్యాయి. ప్రభుత్వాలు మారుతున్నా ఈ ఆక్రమణలపై దృష్టి మాత్రం పెట్టడం లేదు. మరోవైపు పెన్నా పరివాహక తీర ప్రాంతాల్లో కూడా ఆక్రమణలు జరిగాయి. కండలేరు వంటి జలాశయం నుంచి వచ్చే కాలువలకు గండ్లు పడే అవకాశం పుష్కలంగా కనిపిస్తోంది. కలువాయి వద్ద సోమశిలా కాలువకు లీకేజీలు పడుతున్నాయి. రెండేళ్ల క్రితం నెల్లూరులో కురిసిన భారీ వర్షాలకు సోమశిల జలాశయం నుంచి భారీగా వరద నీరు పెన్నా నదికి చేరింది. దీంతో పెన్నా పరివాహక ప్రాంతాలు వరదలో మునిగిపోయి కట్టుబట్టలతో ప్రజలు రోడ్డున పడ్డారు. ఇలాంటి పరిస్థితి మళ్లీ వాటిల్లకుండా ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సి ఉందని స్థానికులు కోరుతున్నారు. ఎస్, ప్రస్తుతం నెల్లూరుకి కూడా ముంపు పొచ్చినట్టుగా కనిపిస్తోంది. అటు ఇప్పటికే బెజవాడ ఏ స్థాయిలో, అసలు ఎవరు ఊహించిన స్థాయిలో ఏ స్థాయిలో వరదలు బెజవాడను ముంచెత్తాయో చూస్తాం, ఎంత ఇబ్బందులు పడుతున్నారో చూస్తున్నాం. ప్రస్తుతం నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న సిచ్యువేషన్ వివరించేందుకు మా కరెస్పాండెంట్ నరేష్ లైవ్లో జరుగుతున్నారు. నరేష్, ఇప్పటికే చూస్తాం ఆక్రమణలకు గురైతే పరిస్థితి ఎలా ఉంటుందనేది బెజవాడ లైవ్లీగా కనిపిస్తోంది. ప్రస్తుతం నెల్లూరుకు కూడా అదేవిధంగా చాలా ఆక్రమణలు జరిగినట్టుగా అనేక రకాల వార్తలు వస్తున్నాయి. మీరు కూడా చాలాసార్లు లైవ్లో చూపించడం జరిగింది. సో ప్రస్తుతం అసలు ఏంటి, ఏమన్నా యాక్షన్ తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయా?
ఎగ్జాక్ట్లీ సతీష్, ఏపీకి మరో అల్పపీడన ముప్పు వాటిల్లడం నేపథ్యంలో అధికార యంత్రాంగం ఇప్పటికే అప్రమత్తమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఇటు కృష్ణా, గుంటూరు, పల్నాడు ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ నుంచి అతి భారీ వర్షాలకు ఇప్పటికే కృష్ణా సంబంధించినటువంటి విజయవాడ ప్రాంతాలు ఇప్పటికే బయటికి రాలేనటువంటి అవస్థలు ఇంత పూర్తి స్థాయిలో కూడా రాలేదు. అయితే ప్రస్తుతం ఇటు ఆక్రమణలు జరిగినటువంటి నేపథ్యంలోని ఈరోజు ప్రధానంగా వరద ముంపు ప్రాంతాలు ఇటు ఐడెంటిఫై చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఐదో తేదీ అల్పపీడన వాయుగుండ ప్రభావంతో మరింత వర్షాలు భారీగా పడేటువంటి అవకాశం ఉండడంతో ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాలు ఎవరైతే ప్రజలుంటారో ఆ ప్రాంత ప్రజలందరినీ కూడా ఇప్పటికే అలర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఐదో తేదీ నుంచి మరో అల్పపీడనం ద్రోణి ప్రభావం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో గతంలో కురిసినటువంటి భారీ వర్షాలకు ఏ ఏ ప్రాంతాల్లో మునకకి గురయ్యాయి, ఏ ఏ ప్రాంతాల్లో ఇటు నీళ్లు కూడా ఎక్కువగా వస్తున్నాయో ఆ ప్రాంతాలను కూడా ఇప్పటికే అధికారులు ఐడెంటిఫై చేస్తున్నారు. అయితే ప్రధానంగా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు, వరద ముప్పు ఎక్కువగా ఎక్కడైతే వస్తుందో ఆ ప్రాంతాలు భారీగా ఆక్రమణలు జరగబట్టే ఇవన్నీ కూడా వాటర్ ఫ్లో అంతా కూడా ఇళ్లలోకి రావడం, ఆ కాలనీలోకి రావడం, ఆ ప్రాంతాల్లోకి రావడం, ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మనం విజయవాడలో చూస్తే ఏదైతే ప్రధానంగా ఇటు చాలా కాలనీలు, చాలా ప్రాంతాలు ఈరోజు పది అడుగుల నుంచి పదిహేను అడుగుల నీటిలో ఈరోజు వాళ్ళు పడవల సహాయంతో ఆహార పొట్లాలు తీసుకెళ్తున్నారంటే ఆ ప్రాంతం ప్రధానమైనటువంటి ముంపుకు గురవడం కారణం ఏ కేవలం ఆక్రమణలు జరగడం. సో ఈ ఆక్రమణలు జరగడం బట్టి ఈరోజు ప్రధానంగా అనేక ప్రాంతాల్లోకి భారీగా వరద నీరు చేరుకుంటుంది. సో ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో గతంలో అనేక వరదలు వచ్చినటువంటి నేపథ్యంలో అనేక ప్రాంతాల్లో Bhagat Singh colony, అదేవిధంగా కుతుబ్నగర్ కాలనీ, అదేవిధంగా అనేక ఆర్టీసీ కాలనీ సైతం కూడా వర్షాల వల్ల ఎక్కువగా భారీ వరద నీరు చేరుకుంది.
Right
సో అలాంటివి ఈసారి జరగకుండా అధికార యంత్రాంగం ఇప్పటికైనా కూడా వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించాలని చెప్పి జిల్లా కలెక్టర్ ఆనంద్తో పాటు మరోవైపు ఎస్పీ కూడా పూర్తి స్థాయిలో కూడా అన్ని ప్రాంతాలను కూడా అలర్ట్ చేస్తూ ఉన్నారు.
right
మరోవైపు ఐదో తేదీ నుంచి అల్పపీడన ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవడంతో అనేక ప్రాంతాలు సైతం కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు నిఘా అయితే ఏర్పరిచినటువంటి పరిస్థితి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కనపడుతుంది. Satish.
right thank you Naresh.